కర్మణ్యా కర్మ యః పశ్యేద కర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృతకర్మకృత్. తాత్పర్యము: కర్మలలో అకర్మలను, అకర్మలలో కర్మను దర్శించేవాడే బుద్ధిమంతుడు. అతడు సర్వ కర్మలను ఆచరించినట్లే. మరి మానవుడు కర్మలలో అకర్మలను, అకర్మలో కర్మను చూస్తున్నాడో అతడే మనుషులలో బుద్ధిమంతుడైన వాడు. అతడే యోగయుక్తుడై సమస్త కర్మలను ఆచరిస్తున్నవాడు అవుతున్నాడు. మరి ఒకానొక వ్యక్తి శారీరక, కుటుంబ, సామాజికమైన ధర్మాలు క్రమములో నిర్వర్తించే బాహ్యములో కంటికి కనిపించే వ్యవహారాలే కర్మలు. మన మనసులో కలిగే భావాలు, ఆలోచనలే అంతర్కర్మలే శక్తి సమకూర్చుకొని బాహ్య ప్రపంచంలో స్థూలమైన కర్మలలోకి రూపాంతరము చెందుతాయి. కనుక కర్మల వెనుక ఉన్న భావాలు పవిత్రముగా, నిర్మాణాత్మకంగా ఉంటే అవి ఐహిక పురోభివృద్ధికి, ఆముష్మిక ఆత్మాభివృద్ధికి దోహదం చేస్తాయి. అలా కర్మలను ఆచరించేటప్పుడు మనసులో సమత్వ భావాన్ని స్థిరపరచుకొని కర్మఫల ఆసక్తిని, అత్యాశలను విడిచి అహంకారరహితముగా సాక్షిభూతముగా ఉండే కర్మలు చేస్తే అవి బంధాలను కలిగించలేవు. ఈ రకంగా కర్మలు చేయడమే కర్మలలో అకర్మను చూడటం అవుతుంది. మరి కర్మలు చేస్తూ కర్మ బంధాలలో చిక్కుకోకుండా ఉండడము ఆ కర్మలలో అకర్మను చూడటం అవుతుంది. ధ్యానమే అసలైన అకర్మ. ఇది తెలుసుకొని ధ్యానము చేయడమే ఆ కర్మలలో కర్మను చూడటము. ఏ పని చెయ్యకుండా ఊరికే కళ్ళు మూసుకొని కూర్చున్నారు అనుకునే ధ్యానములోనే నిజమైన కర్మను చూడగలగాలి. బాహ్యంగా చేసే కర్మలన్నీ వాస్తవానికి ఆ కర్మల క్రిందే, అకర్మల క్రిందే లెక్క. ధ్యానమే నిజమైన కర్మగా తెలుసుకున్నవాడే బుద్ధిమంతుడు, యుక్త పురుషుడు. ఏది యుక్తమో ఏది అయుక్తమో తెలుసుకున్నవాడే యుక్త పురుషుడు అనబడతాడు. మరి తన యొక్క సత్వ రజో తమో గుణాలే వాటికి చేయటం లేదని తాను ఎల్లప్పుడూ ప్రతి కర్మకు సాక్షిభూతుడుగానే అని గ్రహించిన వాడే బుద్ధిమంతుడు. యోగులందరూ కూడా ఏమీ చెయ్యని వానిగా పరిగణిస్తూ ఉంటారు. మరి చెయ్యవలసిందంతా చేసేసి పొందవలసిందంతా పొందినవారు శ్రీకృష్ణ పరమాత్ములు, వేదవ్యాసుల వారు మరి చెప్పవలసింది. కనుక వారిది జన్మ కాదు, అవతారము. వారు అవతరించినది లోకానికి మార్గదర్శకత్వము కోసమే.